Hi friends, welcome to the my channel. శక్తిపీఠాల్లో కొన్నిటి గురించి అటు పండితులలోనూ ఇటు చరిత్రకారుల్లో కూడా విభిన్నమైన అభిప్రాయాలే ఉన్నాయి. అలాంటి భిన్నత్వం, విభేదాలు ఉన్న క్షేత్రంలో ప్రధానమైన క్షేత్రము శృంఖలాదేవి శక్తిపీఠము అని చెప్పవచ్చు. శంకరాచార్యుల వారు చెప్పిన శ్లోకం ప్రకారము ప్రద్యుమ్నే శృంఖలాదేవి, ప్రద్యుమ్నంలో శృంఖలాదేవి శక్తిపీఠం ఉంది అని చెప్తారు. అయితే ఆ ప్రద్యుమ్నం ఎక్కడ ఉంది అన్న విషయంలో మాత్రము విభిన్నమైన వాదనలు వినపడుతూ ఉంటాయి. అది ఏమిటి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టాదశ శక్తిపీఠాల్లో మూడవది శృంఖలాదేవి శక్తిపీఠము. సతీదేవి శరీర భాగాలలో అమ్మవారి ఉదర భాగం పడిన చోటు ప్రద్యుమ్నము. కొందరు ఇక్కడ అమ్మవారి కన్ను పడింది అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ క్షేత్రం ఎక్కడ ఉంది అన్న విషయంలో కూడా భిన్న వాదనలే వినపడుతూ ఉంటాయి. కొందరేమో ఈ శక్తిపీఠం గుజరాత్లో ఉంది అంటే కాదు, పశ్చిమ బెంగాల్లో ఉన్నది అసలైన శక్తిపీఠమని మరికొందరు చెప్తూ ఉంటారు. అయితే కలకత్తాకు ఎనభై కిలోమీటర్ల దూరంలో హుగ్లీ జిల్లాలోని పాండువ అనే గ్రామంలో ఉన్నదే అసలైన శక్తిపీఠంగా ఎక్కువ భక్తుల నమ్మకము. ఈ విషయంలో అక్కడి ప్రజల నమ్మకాలు కూడా చాలా బలంగానే ఉంటాయి. సతీదేవి అవయవాలు పడిన ప్రదేశాలు ఒక్క వంగ దేశంలోనే బెంగాల్లోనే పదికి పైగా ఉన్నట్లుగా స్థానికులు చెప్తూ ఉంటారు. పైగా అక్కడ శక్తి పూజలు, శక్తి ఆరాధనలు ఎక్కువగా జరుగుతాయి అన్న విషయం మనందరికీ తెలిసినదే. దీనికి అనేక ఆధారాలు కూడా ఉన్నాయి అని చెప్తారు. బెంగాల్ మా ప్రాంతంలో శక్తిమాత ఆలయం లేని ప్రాంతమే ఉండదట. అన్నిటికీ మించి తమ ప్రాంతంలోనే ఉన్నది అసలైన శృంఖలాదేవి శక్తిపీఠంగా చాలా బలంగా చెప్తూ ఉంటారు అక్కడి ప్రజలు. దానికి అనేక ఆధారాలు కూడా చూపిస్తూ ఉంటారు అక్కడి ప్రజలు. దీనికి సంబంధించిన పురాణ కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. దశరథుని పుత్రిక శాంతను వివాహం చేసుకున్న ఋష్యశృంగ మహర్షి సతీ సమేతుడై ఈ దేవిని చాలా కాలం పాటు ఉపాసించాడు. చాలా కాలం అమ్మవారిని ఉపాసించిన తర్వాత అమ్మవారి ఆజ్ఞ ప్రకారము ఋష్యశృంగుడు చాలా కాలం పాటు శృంఖలాదేవిని ఉపాసించిన తర్వాత అమ్మవారి ఆజ్ఞ ప్రకారము ఋష్యశృంగ మహర్షి అక్కడి నుంచి దక్షిణ పశ్చిమంగా బయలుదేరి శృంగగిరి మహాక్షేత్రానికి వచ్చాడు. అలా వచ్చేటప్పుడు శృంఖలాదేవి యొక్క దివ్యశక్తిని తనలో నింపుకొని వచ్చాడట. అలా వచ్చినటువంటి మహర్షి శృంగగిరి పర్వతం మీద దీర్ఘకాలం పాటు తపస్సు చేసి శృంఖలాదేవి సూచన మేరకు ఆ గిరికి ప్రదక్షిణగా సంచరిస్తూ ఆ శృంగగిరి ప్రాంతంలోనే కొన్ని శక్తి క్షేత్రాలను ఏర్పాటు చేసి వాటిలో శృంఖలాదేవి శక్తిని శక్తిని భాగాలుగా స్థాపించాడట. శృంగ మహర్షి స్థాపించిన దేవతా క్షేత్రాలు కాబట్టి స్థానికులు ఆ దేవతలను శృంగలా దేవతలుగా పిలిచేవారు. అందుకే అక్కడ చాలా ప్రాంతాలలో దేవతలను శృంగలాదేవిగానే భావిస్తూ ఉంటారు. ఇక అధిక శాతం మంది భక్తులు అసలైన శృంఖలాదేవి శక్తిపీఠంగాను నమ్మే పాండువాలో మాత్రము మనకి ఇప్పుడు ఎలాంటి శక్తిపీఠ ఆలయం కూడా కనపడదు.
ఎందుకంటే మహమ్మదీయ పాలనలో గుడిని ధ్వంసం చేసి ఆ పైన మినార్ను నిర్మించారట. ప్రస్తుతం ఇక్కడ మనకు హజరత్ షా దర్గా మాత్రమే కనబడుతూ ఉంటుంది. దీంతో భారత ప్రభుత్వము దీన్ని నిషేధిత స్థలంగా కూడా ప్రకటించింది. శిథిలావస్థలో ఉన్న ఆలయ ప్రాంతంలో కొన్ని ప్రదేశాలు మాత్రము పురావస్తు శాఖ వారి అధీనంలో ఉంటాయి. దాంతో ఇక్కడ ప్రస్తుతము ఆలయ దర్శనం చేసుకోవడం మాత్రం కష్టమే. ఇప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి ఆలయము లేనప్పటికీ ప్రతి మాఘమాసంలో మేళతాళాలతో ఉత్సవాలు, ఊరేగింపులు మాత్రము ఎంతో సంబరంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక పాండువా గ్రామానికి పది కిలోమీటర్ల దూరంలో హంసాదేవి అనే అతి ప్రాచీనమైన దేవాలయం ఉంది. చాలా వరకు భక్తులు హంసాదేవినే శృంఖలాదేవిగా భావించి పూజిస్తారు. కలకత్తా సమీపంలో గంగానది సాగరంలో ప్రవేశించే క్షేత్రము గంగా సాగరం. ఆ గంగా సాగర్లో ఉన్న అధినాథ క్షేత్రమే శృంఖలాదేవి శక్తిపీఠం అని మరికొంతమంది కూడా నమ్ముతూ ఉంటారు. అమ్మవారి ఆదేశంతో ఋష్యశృంగ మహర్షి ఈ పీఠాన్ని కర్ణాటకలోని శృంగేరికి తరలించినట్టుగా కూడా కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇంకొందరు గుజరాత్లోని చోటిల్లాలో ఈ శక్తిపీఠం ఉంది అని నమ్ముతూ ఉంటారు. ఇలా ఈ శృంఖలాదేవి శక్తిపీఠం గురించి మనకు భిన్న అభిప్రాయాలే కనపడుతూ ఉంటాయి. ఇక ఈ క్షేత్ర స్థల పురాణం విషయానికి వచ్చినట్లు అయితే త్రేతాయుగంలో ఋష్యశృంగ మహర్షి శృంఖలాదేవిని ప్రతిష్ఠించినట్టుగా కథనము. పూర్వం వంగదేశాన్ని రోమపాదుడు అని రాజు పరిపాలించేవాడు. అతడి రాజ్యం నిరంతరము కూడా సస్యశ్యామలంగా ఉండేది. అయితే ఒకసారి మాత్రము తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడి ప్రజలు విలవిలలాడడం మొదలైంది. ఈ కరువు నుంచి ఎలా బయటపడాలి అని రోమపాదుడు తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. సరిగ్గా అలాంటి సమయంలోనే రోమపాద మహారాజు ఋష్యశృంగ మహర్షి గురించి విన్నాడు. ఋష్యశృంగుడు విభాండకుడు చిత్రలేఖల కుమారుడు, మహాతపోబల సంపన్నుడు. ఋష్యశృంగుడు ఎక్కడైతే కాలు మోపితే అక్కడ అంతా కూడా సస్యశ్యామలంగా మారిపోతుంది. ఈ విషయం గురించి విన్న రోమపాదుడు ఋష్యశృంగుని తీసుకొని వచ్చేందుకు కొంతమంది యువతులను ఆశ్రమానికి పంపించాడు. అంతవరకు కూడా ఆశ్రమం వదిలి బయటి ప్రపంచం తెలియని వాడు, మునికుమారులను తప్ప ఇతరులను చూసి ఎరగని ఋష్యశృంగుడు ఆ యువతులను అలాగే వారి అందాలను చూసి ఎంతగానో ఆశ్చర్యపడి, వారే ఇంత అందంగా ఉంటే వారి యొక్క ఆశ్రమాలు ఇంకే ఎంత అందంగా ఉంటాయో చూడాలి అని ఉత్సాహం కలిగిందట. వారి వారి వెంట వంగదేశం చేరుకున్నాడు ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు ఆ రాజ్యంలో పాదం మోపడంతోనే కరువంతా కూడా పోయి వర్షాలు కురిసి రాజ్యమంతా కూడా సస్యశ్యామలంగా మారిపోయింది. దాంతో ఒక్కసారిగా కాలు మోపగానే రాజ్యమంతా కూడా ఇంత సస్యశ్యామలంగా మారిపోయింది. ఇక నిరంతరము కూడా తన రాజ్యంలోనే ఆ ముని ఉంచుకుంటే ఇంకెంత బాగుంటుందో ఈ రాజ్యమంతా కూడా అని ఆలోచించి రోమపాదుడు తన యొక్క కుమార్తె శాంతాదేవిని ఋష్యశృంగునికి ఇచ్చి వివాహం చేశాడు. ఈ విధంగా కొంతకాలం పాటు వంగదేశంలో గడిపిన ఋష్యశృంగుడు శృంఖలాదేవిని ప్రతిష్ఠించి పూజించినట్లుగా మనకు ఒక కథనం చెప్తూ ఉంది.
శృంగుడు ప్రతిష్ఠించిన దేవత కాబట్టి ఆ దేవతకు శృంఖలాదేవి అన్న పేరు వచ్చింది. కాలక్రమంలో ఆ పేరే శృంఖలాదేవిగా మారిపోయింది. ఇక్కడే ఋష్యశృంగుని తపోశక్తి పరంగా తరంగాలను ఆదిశంకరాచార్యుల వారు ఆవాహన చేసి శారదాపీఠాన్ని ఏర్పాటు చేశారు అని మనకు కొన్ని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. శృంఖల అంటే రెండు రకాల అర్థాలను చెప్తూ ఉంటారు మనకు. మొదటిది బంధనానికి ఉపయోగించే గొలుసు అంటే సంకెళ్ళు. ఇక రెండవది బాలెంతలు నడుముకు కట్టుకునే గుడ్డ అని అర్థము. ఇక్కడ అమ్మవారు బాలెంతలాగా నడుముకు గుడ్డ కట్టుకొని కనపడుతూ ఉంటుంది. శృంఖలాదేవి భక్తుల సమస్యల సంఖ్యలను తొలగించే దేవతగా ఇక్కడ పేరును పొందింది. సాధారణంగా బాలెంతలు మాత్రమే నడుముకు గుడ్డ కట్టుకొని ఉంటారు. దీనికి బాలెంత నడికట్టు అని కూడా పేరు. దీనికే శృంఖల అన్న పేరు ఉండడం వలన కొత్తగా ప్రసవించిన బాలెంత చంటిబిడ్డకు పాలు ఇచ్చి కంటికి రెప్పలాగా ఎలా అయితే కాపాడుతుందో ఈ తల్లి కూడా అలాగే కాపాడుతుంది అన్నది భక్తుల యొక్క నమ్మకము. అమ్మవారి ఇక్కడ నడికట్టుతో ఉండడానికి మరొక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. ఒకసారి మహామహిమాన్వితుడు కోపిష్టి అయిన దుర్వాసముని శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీ మాతలను పరీక్షించదలిచి వారిని ఒక బండి కాడికి కట్టి దాన్ని లాగమని చెప్పాడట. వారిద్దరూ కూడా అదే విధంగా లాగుతూ ఉన్న సమయంలో రుక్మిణీ మాతకు దాహం వేసింది. వెంటనే స్వామివారు కృష్ణయ్య జలాన్ని అందించారు. అమ్మవారు దప్పిక తీర్చుకునే సమయంలో దుర్వాస మహర్షి తన అనుమతి లేకుండా అమ్మవారు నీరు తాగింది అని ఆ నీటిని స్వామివారు ఇచ్చారు. కాబట్టి వారిద్దరికీ కూడా పన్నెండు సంవత్సరాల పాటు ద్వారకా నగర బహిష్కరణను శిక్షగా విధించాడు. ఆ సమయంలో అమ్మవారు రుక్మిణీదేవి ప్రద్యుమ్నుని ప్రసవించి నడికట్టుతో ప్రజలకు దర్శనమిచ్చిందట. ఆ తల్లిని విశ్వమాత శృంఖలాదేవి అని కీర్తిస్తూ మాఘమాసంలో తప్పెట్లతో తాళాలతో అతి అద్భుతంగా జాతరను జరుపుకుంటూ ఉంటారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోయజాతి గిరిజనులు. రుక్మిణీమాత కుమారుడు అయిన ప్రద్యుమ్నుని గౌరవార్థము ఆ క్షేత్రమే ప్రద్యుమ్నం అన్న నామంతో ప్రసిద్ధం అయ్యింది అని కూడా అంటారు. ఇవి శృంఖలామాత శక్తిపీఠానికి సంబంధించి కొన్ని విభిన్నమైనటువంటి కథనాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.